ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ తప్పులు చేయకుండా ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం. నేటి సమాజంలో మనిషికి గాలి, నీరు, తిండి ఎంత అవసరమో డబ్బులు కూడా అంతే ముఖ్యం. ఈ రోజుల్లో డబ్బు లేనిది ఏ పని అవ్వటం లేదు. కొంతమందికి ఎంత డబ్బు సంపాదించినా చేతుల్లో నిలవగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలంటే కొన్ని నియమాలను పాటించాలి. అలాగే కొన్ని తప్పులను కూడా చేయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే ఏ తప్పులు చేయకూడదు, ఏ నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అనేది తెలుసుకుందాం. డబ్బులను ఎక్కడ పడితే అక్కడ మనం పెడుతూ ఉంటాం. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంటిలో ఉండదట. డబ్బులను కొన్ని ప్రత్యేకమైన దిక్కుల్లో భద్రపరిస్తే లక్ష్మీదేవి ఇంటిలో ఉంటుంది. నగదును తూర్పు దిక్కులో లాకర్లో పెట్టాలి. నగదును ఎప్పుడు కూడా దక్షిణ దిక్కుగా పెట్టకూడదు. అలాగే బాత్రూమ్ ఎదురుగా డబ్బును భద్రపరిచే లాకర్ని పెట్టకూడదు. లాకర్ని ఎప్పటికప్పుడు దుమ్ము ధూళి లేకుండా శుభ్రం చేసుకోవాలి. కొంతమంది లాకర్లో లక్ష్మీదేవి ప్రతిమ లేదా ఫోటో పెడుతూ ఉంటారు. అలాంటి వారు లక్ష్మీదేవి పక్కన రెండు ఏనుగులు ఉన్న ప్రతిమ లేదా ఫోటో పెట్టుకోవాలి. మంగళవారం అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అలిగి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. వంటగది ఈశాన్యంలో కట్టకూడదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకు కారణం ఇంట్లో ధనలక్ష్మి నిలవదని అలా చెబుతారు. అలా కడితే లక్ష్మి అలిగి వెళ్ళిపోతుందట. సాయంకాలం నిద్రించే వారి ఇంట లక్ష్మీదేవి ఉండదట. సోమరుగా ఉండేవారి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉండదట. ప్రతిరోజు నిత్య దీపారాధన చేయాలి. అలా చేయని వారి ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. సో ఫ్రెండ్స్, లక్ష్మీదేవి ప్రతి ఒక్కరికి అవసరమే కాబట్టి ఈ నియమాలను పాటిస్తూ ఈ తప్పులు చేయకుండా ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు దక్కుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా చాలా thanks. అలాగే మా మరో ఛానల్ నిహారిక ఉయ్యూరి, ఈ ఛానల్ షార్ట్ ఫిల్మ్స్, ఈ వీడియోస్ను కూడా చూసి ఆ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ పైన కమెంట్ చేయండి. Thank you, thank you for watching.